హాయ్ అండి, welcome back to Revathi's kitchen. Rayalaseema spicy చేపల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఎంత టేస్టీగా ఉంటుందో మీకు ఈజీ ప్రాసెస్లో మొత్తం ఫుల్ వీడియో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా వాష్ చేసి తీసుకున్న చేపల్ని, ఫ్రెష్ చేపల్ని తీసుకొని దానికి కావాల్సిన రెమెడీస్ని చూపిస్తాను, చూసేయండి. మిరపకాయలు, ధనియాలు, మెంతులు, వెల్లుల్లి అండి. ఈ రెమెడీస్ మనం ఇప్పుడు తీసుకున్నాం కదా. నెక్స్ట్ చింతపండుని తీసుకోవాలి. ఇలా బాగా నానబెట్టుకొని చింతపండుని మనం తీసుకోవాలి. వన్ టమాటో, ఒక త్రీ ఆనియన్స్ని ఇలా నీట్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదండి రెమెడీస్ అన్నీ. ఇప్పుడు మనం తయారీ విధానం ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. ఒకసారి వచ్చి స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మనం మిరపకాయలు, ధనియాలు తీసుకున్నాం కదండి. మిరపకాయలు, ధనియాలు, మెంతులు మూడు ఇలా వేసుకొని మిక్స్ చేసి వేసేసుకోవాలండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ మనం బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా దోరగా వేయించుకోవాలండి. మసాలాలు పర్ఫెక్ట్ మసాలాలతో మీకు ఈ వీడియో చేస్తున్నానండి. మీరు కూడా నాలాగే నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ కరెక్ట్ మసాలాలు, రెమెడీస్ అన్నీ తీసుకొని చేపల పులుసుని ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇలా బౌల్లో వేసేసుకోవాలి. వెల్లుల్లి తీసేసుకున్నాం మనం. రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం కొబ్బరి తీసుకోవాలండి, ఒక కొబ్బరి అంతా, చిటికెడు అల్లం. ఈ మిశ్రమాన్ని అంతా బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకున్న చేపల్లో కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని పసుపు, ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకున్న మసాలాను అంతటికి చేపలంతటికి బాగా మిక్స్ అయ్యేలాగా మనం వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మరియు టమాటో కూడా మనం ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు బాగా ఇలా గ్రైండ్ చేసుకుంటూ వేసుకోవాలి మనము. పులుసు సరిపోదు కాబట్టి ఒక వన్ ఒక చెమ్ము నేను వాటర్ వేసుకుంటున్నానండి. మీరు కూడా వాటర్ వేసుకోండి, అప్పుడే జ్యూస్ బాగా సరిపోతుంది. మనకు పులుసు ఎంత బాగుంటే చేప అంత చక్కగా కుదురుతుందండి. ఇలా నీట్గా మనం బాగా కలుపుకోవాలి. చేపలని బాగా మిక్స్ అయ్యేలాగా, చేపకంతటికి ఆ మసాలా అంతా అంటించుకునేలాగా మనం బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్.
అప్పుడే ఈక్వల్గా మసాలా అంతా ఈక్వల్గా వస్తుంది. ఎక్కడ ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ పడకుండా ముక్కకన్నిటికీ ఈక్వల్ మసాలా అనేది వండుతుంది. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసి ముక్కలన్నిటినీ తీసి కలుపుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకొని చింతపండు పులుసు ఉంటుంది కదండి, అందులో మనం మళ్ళీ ఒకసారి ఆ చింతపండుని ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ వాటర్ వేసుకుంటూ మనం వాటర్ తీసుకోవాలి. చేప ఉడికేంత వాటర్ మనం వేసుకోవాలి. కాబట్టి నేను ఒక చేపనే పెద్ద చేప తీసుకున్నామండి. వన్ వన్ కిలో ఫిష్కి దానికి తగ్గట్టు నేను క్వాంటిటీ తీసుకుంటున్నాను. మీరు two two three K Gs fish తీసుకున్న దానికి తగ్గట్టు క్వాంటిటీని మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మనం ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే అయిపోతుందండి. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం రెడీ చేసిన మసాలా రెమెడీస్ అంతా మిక్స్ చేసి పెట్టుకున్న చేప పులుసుని ఇప్పుడు మనం పెట్టేసుకున్నామండి. మూత పెట్టేద్దాం. ఇలా ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో. దీన్ని కలుపుకోవాలంటే గిన్నె గిన్నె మొత్తాన్ని కల్ తీసుకొని మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. అలానే మిక్స్ చేసి తీసుకోవాలి. పులుపు కరెక్ట్గా ఇదిగో ఇలా కలుపుకోవాలండి. గరిట అనేది మాత్రం అసలు పెట్టనివ్వద్దు, పెడితే ముక్క అనేది చెదిరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. ఎంత బాగుందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో ఈజీ స్పైసీ రాయలసీమ చేప పులుసు ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.